హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇప్పటికే ఆషాఢమాసం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత, జూలై నెలలో వచ్చే శుభముహూర్తాలు, శుభకార్యాలకు సంబంధించిన వివరాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. మన తెలుగు పంచాంగం ప్రకారం జూన్ ఇరవై ఆరవ తేదీన ఆషాఢమాసం ప్రారంభమైంది. జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ఆషాఢమాసం నుండి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి ఆషాఢంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ జూలై నెలలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో శుభకార్యాలకు నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహాలు అలాగే గృహ ప్రవేశాలు, శుభముహూర్తాలు ఉండవు. అలాగే అద్దె ఇల్లు కూడా మారకూడదు. జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఆషాఢమాసం ముగిసే వరకు ముఖ్యమైన వివాహాలకు అలాగే గృహప్రవేశాలు అంటే శుభకార్యాలకు ఎలాంటి మంచి ముహూర్తాలైతే లేవు. అయితే ఈ ఆషాఢమాసంలో వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. జూలై రెండవ తేదీ అలాగే జూలై మూడవ తేదీల్లో వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం. అలాగే పిల్లలకు నామకరణ చేయాలంటే రెండు, ఆరు, పదకొండు, పదమూడు, పదహారు, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై తేదీల్లో పిల్లలకు నామకరణ చేయడానికి మంచి రోజులు ఉన్నాయి. ఇక ఆస్తి కొనుగోలు చేయాలంటే జూలై పదకొండు, పదిహేడు, ఇరవై నాలుగు ఈ మూడు తేదీల్లో ఆస్తులు కొనుగోలు చేయడానికి మంచివి. అయితే ఆషాఢమాసం ముగిసిన తరువాత అంటే జూలై ఇరవై ఆరు తరువాత నుండి శుభకార్యాలకు శుభముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢమాసంలో వీలైనంత ఎక్కువగా దుర్గాదేవిని, శివుడిని, విష్ణువును అలాగే గ్రామ దేవతలను పూజించండి. ఈ ఆషాఢమాసంలో మీ గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు పులిహోరను నైవేద్యంగా సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడపిల్లను గోరింటాకు పెట్టుకోవాలి. వివాహం కాని ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే మంచి మనసు ఉన్న అబ్బాయి భర్తగా వస్తాడు. అలాగే వివాహమైన ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే తన భర్త ఆయుష్ నిండు నూరేళ్లుగా ఉంటుంది. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులకు మొత్తం కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఈ ఆషాఢంలో వచ్చే ఏదైనా మంగళవారం రోజున రాహుకాల సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు ఆషాఢ శుక్ల ఏకాదశి వచ్చింది. ఆషాఢం శుభకార్యాలకు పనికిరాదు, కానీ దైవ పూజలకు ఎంతో విశిష్టమైనది. ఆషాఢ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందొచ్చు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీవారి ఆశీర్వాదాన్ని త్వరగా పొందొచ్చు. జూలై ఆరవ దేశశయని ఏకాదశి. ఈ ఏకాదశి నుండి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. అందుకే ఈ రోజు నుండి చతుర్మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశిని గుర్తుపెట్టుకొని విష్ణువును పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక హిందువులకు అతిపెద్ద పండుగలలో గురు పౌర్ణమి ఒకటి. జూలై పదవ తేదీన గురువారం నాడు గురు పౌర్ణమి వచ్చింది. దీన్ని ఆషాఢ పౌర్ణమి అని అంటారు. అన్ని పౌర్ణముల కంటే ఆషాఢంలో వచ్చే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణువుని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక జూలై పద్నాలుగు సోమవారం నాడు సంకటహార చతుర్థి ఏర్పడింది. సంకటహార చతుర్థి అంటే కోరిన కోరికలన్నీ నెరవేరే రోజు. కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక జూలై ఇరవై ఒకటవ తేదీన కామిక ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయని, కోరికలు తీరుతాయని నమ్మకం. జూలై ఇరవై నాలుగు గురువారం నాడు అమావాస్య వచ్చింది. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ఈ చుక్కల అమావాస్య ఆషాఢ మాసం ముగిసిపోయింది. శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. జూలై ఇరవై ఐదు శుక్రవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శుక్రవారంతోనే శ్రావణ మాసం ప్రారంభమవ్వడం ఇంకా విశేషం. కాబట్టి జూలై ఇరవై ఐదు శుక్రవారం నాడు మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారాలకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనలాభం, సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈసారి వచ్చే శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. పెళ్ళైన ఆడవాళ్ళు మంగళగౌరి వ్రతాన్ని దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఇక జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు నాగుల పంచమి జరుపుకుంటారు. మన తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో శుక్లపక్షంలో ఐదవ రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు. ఇక అత్యంత పవిత్రమైన పండుగలలో వరలక్ష్మి వ్రతం ఒకటి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. అయితే మొత్తం మీద చూసుకుంటే జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢమైతే ఉంటుంది. ఈ నెల రోజులు శుభకార్యాలు నిర్వహించకూడదు. జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి శ్రావణ మాసం నుండి శుభకార్యాలకు మంచి శుభముహూర్తాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.